Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? బీరకాయ కర్రీ అండి. బీరకాయ కర్రీ ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది, తొందరగా ఉడికిపోతుందండి. మనం వేరే కూరగాయలు ఏది వండినా కానీ కొంచెం టైం పడుతుంది, కానీ బీరకాయకి అసలు టైమే పట్టదండి. 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది, కర్రీ కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ అన్నంలోకి కానీ రోటీలోకి కానీ ఎంత బాగుంటుందో అండి, అంత బాగుంటుంది. అందుకోసం మనం బీరకాయలు కొనుక్కునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలండి. ఎందుకంటే కొన్ని బీరకాయలు ముదిరిపోయి ఉంటాయి. అందుకోసం మనం మార్కెట్కి వెళ్ళి బీరకాయలు కొనేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి. అవి మనం ఇట్లా మధ్యలోకి తుంచినామనుకోండి, ఎమ్మటే తునిగిపోతే అవి లేతగా ఉన్న బీరకాయలని మనకు అర్థము. అవి తునిగకుండా మరి పీస్ లాగా వచ్చినా కానీ అవి అస్సలు బాగుండదు. మధ్యలో పీస్ పీస్ కూడా ఉంటాయి కొన్ని బీరకాయలు. అలా పీస్ వచ్చిన బీరకాయలు కూడా తీసుకోకండి, అస్సలు బాగోదు కర్రీ. ఇలా మంచి లేత బీరకాయలు తీసుకొని దాని పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని మనం కర్రీ చేసుకుంటే ఇక కర్రీగా మనం చెప్పలేమండి, ఎంత అన్నమైనా తినేస్తాం, అంత బాగుంటుంది. బీరకాయ కర్రీ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందుకోసం ఒక బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది నేను తక్కువనే వాడతానండి, ఎక్కువ అస్సలు వాడను. ఎందుకంటే మనం కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తుంది. బీరకాయలు ఉడికిన తర్వాత కొంచెమే అవుతుంది. ఆ ముక్కలు చూసి మనం చాలా ఉన్నాయని చెప్పి ఆయిల్ ఎక్కువ వేసి వండుకున్నాం అనుకోండి, ఆ ముక్కలన్నీ మగ్గిపోయి కొంచెం కూర అయినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ అవుతుంది. అందుకోసమే మనం ఉడికిన తర్వాత మన కర్రీకి ఎంత ఆయిల్ అవసరం ఉంటుందో అంతే ఆయిల్ వేసుకొని వండుకోవాలి. ఎక్కువ ఆయిల్ మాత్రం అస్సలు వాడొద్దండి, ఆ హెల్త్కి అస్సలు మంచిది కాదు. అందుకోసమే కొంచెం ఆయిల్తోనే మనం టేస్టీ టేస్టీ కర్రీ వండుకోవడం ఎలాగో నేర్చుకుందాము. ఆయిల్లో మనం మంచిగా తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ కరివేపాకు కూడా వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా నేను ఎంత కొంచెం ఆయిల్ వేసానో, అందుకోసం మీరు కూడా కొంచెం ఆయిల్తోనే టేస్టీ వంటలు ఎలా చేయాలో ఇప్పుడు మన ఛానల్లో చూపిస్తాం కాబట్టి నేర్చుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసుకోండి. పసుపు చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంత మంచి కలర్ రావడానికి రీజన్ ఏంటిదా అనుకుంటున్నారా? మనం ఇలా పసుపు కొమ్ములు తీసుకొని మంచి మార్కెట్లో పట్టించుకొని వాడుకుంటామండి. అందుకోసం ఎంత మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈ పసుపుతో చేసిన కర్రీ ఏ కర్రీ అయినా కానీ మంచి స్మెల్ కూడా వస్తుందండి. మనం ఇలా డబ్బాలో స్టోర్ చేసుకొని మూత తీసి చూస్తే స్మెల్ అయితే ఎంత బాగుంటుందో, పసుపు స్మెల్ వస్తుందా అనుకుంటాం కానీ మనం పట్టించిన పసుపు కంపల్సరీ స్మెల్ వస్తుందండి. మీకు కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పట్టించి వాడుకునే వాళ్ళకైతే తెలుస్తుంది. కానీ ఇలా వాడుకుంటే మనం ప్యాకెట్లో తెచ్చుకున్న పసుపు అయితే మంచి స్మెల్ రాదు, అది కొంచెం బరుసు బరుసుగా ఉంటుంది, అసలు ఏం బాగుండదండి. కానీ ఇలా మనం పట్టించిన పసుపు అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. మీకు వీలుంటే మాత్రం ఇలా పట్టించుకొని వాడుకోవడానికి ట్రై చేయండి. ఇలా పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా వేసి బాగా ఉడికించుకోవాలండి. బీరకాయ ముక్కలు వేసి ఉడికించుకునేటప్పుడు అసలు వాటర్ యాడ్ చేయొద్దు. మనం ఆవిరి పైనే బీరకాయని మంచిగా ఉడికించుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మనకు బీరకాయలో చాలా వాటర్ ఉన్నది ఉంటుంది. అందుకోసం ఆ వాటర్లోనే మన బీరకాయ అనేది మంచిగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అందుకోసమే మనం ఇలా మూత పెట్టి ఆవిరి పైన దాంట్లో ఉన్న వాటర్తోనే బాగా ఉడికేటట్టు ఉడికించుకుంటే మనకు అంతే బాగుంటుంది కర్రీ అనేది. చూస్తున్నారుగా, నేను కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకుండా బీరకాయ ముక్కల్ని అలాగే ఆవిరి పైన ఉడకనిస్తున్నాను. ఇలా ఆవిరి పైన ఉడకనియడం వల్లనే మనకు టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా బీరకాయ కర్రీ వండుకొని మంచిగా చపాతీ చేసుకొని నైట్ డిన్నర్లోకి, లేకపోతే జొన్న రొట్టెలు కానీ చేసుకొని దాంట్లో ఈ బీరకాయ కర్రీ పెట్టుకొని తింటే ఇక చూడండి మనకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కర్రీ అన్నంలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ చాలా ఈజీ ప్రాసెస్లో వండుకోవచ్చు అండి. కానీ బీరకాయ మనం కట్ చేసినప్పుడు ముక్కలు అనేవి చాలా ఎక్కువగా అనిపిస్తాయి. కానీ ఉడికిన తర్వాత చూస్తే కొంచెం అవుతుందండి ఈ కర్రీ. ఏందో కదా, బీరకాయ అనేది దాంట్లో ఉన్న వాటర్ వల్ల అనుకుంటా మనం కట్ చేసినప్పుడు మాత్రం చాలా ఎక్కువగా అనిపిస్తుంది. కానీ వండిన తర్వాత మాత్రం కర్రీ అనేది కొంచెం అవుతుంది. కానీ మన చెట్టుకు కాసిన బీరకాయలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయండి. మీకు ప్లేస్ ఉంటే మాత్రం మంచిగా ఇలా బీర చెట్టు పెట్టుకోండి, బాగా కాస్తుంది. ఎట్లయినా మన ఇంట్లో కాసిన బీర చెట్టు కాయలు ఎంత టేస్ట్గా ఉంటాయండి మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకున్న వాటికంటే కూడా. ఎందుకంటే మనం ఇంట్లో ఆర్గానిక్గా మందులు ఏమి వేయకుండా పండించుకొని వండుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లేస్ లేకపోతే మనం మాత్రం ఏం చేస్తాం, కొనుక్కొచ్చుకొని వండుకుంటాం. కానీ ఇలా కొనుక్కొచ్చుకునేటప్పుడు కూడా కాయలు అవి చూసి కొనుక్కోవాలి. కొన్ని కాయలు బీరకాయలు చాలా లావుగా ఉంటాయి. ఇలా పైన పీస్ పీస్ ఉంటుంది, అలాంటి అస్సలు కొనుక్కోకండి. అందుకోసమే లేతగా ఉన్న బీరకాయలు తెచ్చుకొని ఇలా మంచిగా కర్రీ చేసుకొని చాలా ఈజీ ప్రాసెస్లో వండుకోవచ్చు అండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా మొత్తం బాగా బీరకాయలు అనేవి ఉడికిన తర్వాత దాంట్లో ఉప్పు కారం అనేది వేసుకోండి. ఉప్పు కారం అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ అయితే మనం తినలేం కాబట్టి తక్కువగా మంచిగా చూసి వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ మనం టేస్ట్ చూసి ఒక్కసారి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, అది ఎక్కువైనా కష్టమే తక్కువైనా కష్టమే అనుకుంటాం. కానీ తక్కువ అయితే మాత్రం అలా యాడ్ చేసుకోవచ్చు. అందుకోసమే ఇలా చూసి వేసుకోండి. మనం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా మంచిగా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మూత పెట్టి మంచిగా ఆవిరిపై ఉడకనివ్వండి. ఆ ఉప్పు కారం కూడా మంచిగా మనం ముక్కలకు పట్టే విధంగా ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడొచ్చు, మనం ఇందాక ఆయిల్ అనేది ఎక్కువగా అవుతుంది తక్కువ అవుతుంది అనుకుంటాం, కానీ మనం వేసిన ఆయిల్ మాత్రం చాలా మంచిగా సరిపోయిందండి. ఎందుకంటే మనం ముక్కలు అనేవి కొంచెం ఉడికిన తర్వాత ఎంత ఆయిల్ అనేది సరిపోతుందో అంతే ఆయిల్ వేసాం కాబట్టి మనకు మంచిగా సరిపోయిందండి. అందుకోసమే మనం తొందరపడి ముక్కలు అనేవి చూసి ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఆయిల్ ఎక్కువగా వేసి వండుకుంటే కర్రీ మొత్తం ఉడికిన తర్వాత చూస్తే ఆయిల్ మొత్తం పైన తేలినట్టు అవుతుంది. అలా ఆయిల్ అనేది పైన తేలితేనే మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందని చాలామంది అనుకుంటారు, కానీ అస్సలు టేస్ట్ ఉండదండి. అలా ఆయిల్ తేలి కర్రీ అనేది పైన ఉంటే ఏం బాగుంటుందండి. మనం తినేటప్పుడు మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అంత ఆయిల్ మనం తిన్నా కానీ మన హెల్త్ కూడా చాలా మంచిది అనుకుంటాం, కానీ అస్సలు మంచిది కాదండి. అందుకోసమే ఆయిల్ తక్కువగా ఇలా మంచి కర్రీ వండుకోవాలండి. కంపల్సరీ మీరు కూడా ఇలా ఆయిల్ తక్కువగా వేసుకొని ఆ కర్రీ ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. ఇలా మంచి కర్రీ వండుకొని అన్నంలోకి కానీ దోశలోకి కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలకు కానీ పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.